మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక పేరు పేరున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన దేవుడు అపరిమితమైన ప్రేమ కలిగిన వాడు, అడుగడుగున బాధ్యత స్వీకరించగలిగిన వాడు, అడగమునిపే అక్కర్లు తీర్చగలిగిన వాడు, క్షణక్షణం నీరు కట్టగలిగిన వాడు, ఉన్నాను అభయం ఇవ్వగలిగిన వాడు, నీ ఓపిక తప్పినప్పుడు భుజాల మీద మొయ్యగలిగిన వాడు. ఆయన గురించి ఏమని చెప్పగలను? ఒక కుటుంబాన్ని, ఒక వ్యక్తిని ఆయన జ్ఞాపకం చేసుకుంటే అన్ని కోణాల్లో ఆయన మేలు చేయగలిగిన వాడు. అసలు దీనుడై హీనమైన పరిస్థితిలో ఉన్నాడనుకోండి, పెంట దెబ్బల మీద ఉన్నవారిని శ్రద్ధ నిలిపే దేవుడు అక్కడి నుంచి లేపి గద్దె ఎక్కించి గనులతో కూర్చుండబెడతాడు. వ్యక్తిగత జీవితంలో చాలాసార్లు మన దేవుడు ఆకలితో ఉంటే మన్నానైనా కురిపిస్తాడు, కాకులతోనైనా పోషిస్తాడు. కారణం ఏంటంటే మనమంటే ఆయనకు అంత ఇష్టం గనక. ఒకవేళ నువ్వు పడవలో ప్రయాణం చేస్తూ కొట్టుకుపోతున్నట్టుగా అగాధ పంచులోకి వెళ్ళిపోతే ఎగిరి వస్తాడు, చెయ్యి చాపి అక్కడి నుంచి లేవనెత్తి నిన్ను ఇరుకులో నుంచి విశాలత అనే స్థానానికి తీసుకుని వెళతాడు. ఇంతకీ ఆయన ఎవరంటే నిన్ను ప్రేమిస్తున్నవాడు. ఆయన ప్రేమ అనుభవించిన వాళ్ళు ఎప్పుడూ దీవెనకరంగా ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు అంటే, ఒక పక్కన కార్యాలు చేస్తాడు, ఒక పక్కన మేలు చేస్తాడు, పోషిస్తాడు, ఇన్ని చేస్తాడా. ఆ ప్రజలను చూసి ఆయన అంటాడు కదా, నేను వీరిని ఊరేగిస్తాను అంటాడు. ఎందుకు ఆ ఊరేగింపు అంటే తన ప్రజలు ఘనపరచబడాలి. ఎలక్షన్లో గెలిచిన వాడిని ఆ ఊళ్ళో ఆ పేటలో ఊరేగిస్తారు. కానీ విచిత్రం ఏమిటో తెలుసా? దేవుడు ఒక వ్యక్తిని ఊరేగించడం మొదలు పెడితే దేశ దేశాల ఆ ఊరేగింపు ఘనతగా ఉంటుంది. ఊరేగించడం అనే పదాన్ని గురించి ఇంకొక మాట చెబుతాను. ఊరేగింపు ఎందుకు చేస్తారు అంటే, ఇతడు గెలిచాడు, ఇతడు జయించాడు, ఇతడు సాధించాడు అనే దానికి సంకేతం. జనులు గుంపులు గుంపులుగా ఉంటారు. ఈ రోజున నీవు మట్టిగట్టమని అందరూ అంటుంటే, చేతగాని వాడు నీవు అనుకుంటుంటే, నా వల్ల కాదని కాడి పారవేసి ఉంటే ఆయన అంటాడు, నేను నిన్ను విజయోత్సాహంతో ఊరేగిస్తానని. మన పనుల యందు నడక యందు ఆయన నడిచి కృంగిన చోటేమో లేపాడు, బలహీనంగా ఉన్న చోటేమో బలపరిచాడు. కొన్నిసార్లు మనకు శక్తి దయచేశాడు. ఆ శక్తి ద్వారా మనం ఇంకొంచెం శక్తిని పుంజుకుని నడవగలుగుతాం. అందుకే దేవుని మందిరంలో అడుగు పెడితే వారు ఎల్లప్పుడూ దేవుని స్తుతిస్తారు, వారు దేవుని వలన బలం పొందుతారు అనే మాట రాయబడింది.
తర్వాత ప్రార్థన శక్తి ద్వారా మనిషి బలపరచబడతాడు. ఆత్మచేత నింపబడితే ఆత్మచేత బలపరచబడతాడు. ఎప్పుడైతే ఈ బలాన్ని పొందుతామో ప్రతి దాని మీద దేవుడు విజయం ఇస్తాడు. మొదటిది పాపం మీద ఇస్తాడు, రెండవది లోకాశల మీద ఇస్తాడు, మూడవది మరణం మీద ఇస్తాడు, శాపకరమైన సహవాసం మీద ఇస్తాడు, ఓ రకంగా నేత్రాశ జీవముడము మీద కూడా జయమిస్తాడు. అట్టి బిడ్డల్ని అట్లా చేశాక వాళ్ళని సాక్ష్య జీవితంలో ఎత్తిపడతాడు. ఎత్తిపట్టడమే కాదు, ఇక ఊరేగిస్తూ ఉంటాడు. ఈ ఊరేగిస్తుంటే జనం చూస్తారు, ఇతను మొన్నటి వరకు మనం ఎరిగిన వ్యక్తేగా, ఫలానా చోట తాగి పడిపోయిన వాడేగా, మొన్నటి వరకు బలహీనుడేగా, అదిగో మొన్నటి వరకు ఈ పని చేసిన వాడేగా అంటే నీ బలహీనతలు జ్ఞాపకం చేసుకున్న వాళ్ళు ఒకళ్ళు, వాళ్ళు ఒకప్పుడు నిన్ను చూశారు. ఇప్పుడు దేవుడి చేతిలోకి నువ్వు వచ్చాక దేవుడు నిన్ను ఊరేగించడం మొదలు పెడితే అసలు ఇతడేనా, ఎంత ఘనమైన స్థితికి ఎలా వచ్చాడు, దేవుడు ఏంటి అతను ఊరేగిస్తున్నాడు? మీకు ఇంకో మాట కూడా చెబుతాను. ఓసారి శృంగారం అనే దేవాలయం దగ్గర బయట ఒక కుంటోడు ఉండేవాడు. చాలా సంవత్సరాలు అడుక్కుంటూ ఉంటే కాళ్ళు లేవు అతగాడికి. ఓ రోజున దైవజనుల దేవాలయంకి వస్తే దానం అడిగితే యేసునామాన్ని ఉచ్చారణ చేసి వాడు లేపితే కాళ్ళు వచ్చాయి. ఆ తర్వాత నలభై సంవత్సరాలు జరిగిన పరిస్థితిని తలపోసుకుంటూ దేవాలయం పరిగెత్తుకుంటా వెళ్ళి గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తున్నారు. జనమంతా చూసి అంటాడు, వాడు వీడేనా? ఒకప్పుడు నలభై ఏళ్ళగా అక్కడ ఉన్నాడుగా, ఇప్పుడు ఇది ఎలా జరిగింది? దేవుడు జోక్యం చేసుకుంటే నీ జీవితమే ఊరేగింపులాగా ఉంటుంది. దేవుడే జోక్యం చేసుకుంటే నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, లేఖనాల్లో ఉన్న ఆ వచనాన్ని మీరు జాగ్రత్తగా గమనిస్తే కొరింథీ సంఘానికి రెండో పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు అధ్యాయంలో ఉన్న వాక్యం ప్రకారం మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సాహంతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రము. ఆయనే అట్టి విజయోత్సాహం మీకును దయచేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నీ రెక్కల నీడలో భద్రపరచండి. విజయోత్సాహంతో ఊరేగడానికి వాళ్ళలో నీవు చైతన్యం కలుగజేసి జోక్యం చేసుకుని కృపచూపండి. బిడ్డలను పెద్దలను అందరినీ ఆశీర్వదించండి. వ్యాపార వ్యవసాయాలను దీవించండి. రక్షణ భాగ్యంతో నడిపించండి. పిల్లల చదువుల రంగంలోనూ నిరుద్యోగ విషయంలో కూడా కార్యం చేయండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.